ప్రజలను సమీకరించాల్సిన అవసరం ఏర్పడతా ఉంది. ఇప్పుడు కొత్తగా ఒకటి వచ్చింది. ఇప్పుడు వర్గీకరణ పైన సుప్రీంకోర్టే ఒక చొరవ తీసుకొని ఒక డెసిషన్ తీసుకుంది. మేము మొట్టమొదటి సపోర్ట్ చేస్తున్నాం. ఎస్సీస్లో ఉన్నటువంటి వర్గీకరణ కావాలని చెప్పేసి కోరుతున్నాం. దాని మీద 20 ఏళ్ళకి గడిచింది. మొన్న సుప్రీంకోర్టే దాని మీద ఒక డెసిషన్ తీసుకుంది. అది మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. అందులో ఒక చిన్న ట్విస్ట్ ఒకటి ఉంది. ట్విస్ట్ ఏంటంటే, ఎస్సీస్ అంటే దానిలో ఉన్నటువంటి వర్గీకరణ మాల మాదిగ దీనికి సంబంధించిన వర్గీకరణ మీద కొంచెం అవసరం అనుకున్నాం. ఇప్పుడు క్రిమిలేయర్ ఒకటి వచ్చింది. క్రిమిలేయర్కు దానికి సంబంధం లేదు వాస్తవానికి. క్రిమిలేయర్ అంటే ఆల్రెడీ పదవులు పొంది అన్ని రకాల ముందు ఉన్న వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ అవసరం లేదు. ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. ఇప్పుడు దాన్ని దీనికి లింక్ పెడుతున్నారు. మా ఉద్దేశంలో వర్గీకరణ మేము సపోర్ట్ చేస్తున్నాం. క్రిమిలేయర్ జోలికి మేము పోవడం లేదు. దానికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో వాళ్ళ విచారణలో వస్తే మేము సమాధానం చెప్పుకుంటాం. మా వరకు మాత్రం వర్గీకరణ వరకే మేము సపోర్ట్ చేస్తున్న విషయం తెలియజేస్తాం.